ప్రస్తుతం మనతో పాటు గెల్లు శ్రీనివాస్ గారు ఉన్నారు, టీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు. శ్రీనివాస్ గారు, అంటే నిన్న చూసుకున్నట్టయితే kcr ని ఈ క్షణాన్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి పెద్ద పెద్ద స్క్రోలింగ్లు చూసినాం. సో నిజంగా kcr గారిని అరెస్ట్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చు?
kcr గారిని టచ్ కూడా చేయలేరు వీళ్ళు. ఎందుకంటే kcr గారు ఎక్కడ ఒక చిన్న తప్పు, టెక్నికల్ మిస్టేక్ కానీ ఏ మిస్టేక్ కూడా చేయలేరు. ప్రతిదీ కూడా క్యా క్యాబినెట్ అప్రూవల్తోనే, అసెంబ్లీ అప్రూవల్తోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేశారు కాబట్టి ఎక్కడ తప్పు చేసే అవకాశం లేదు. సొంత kcr గారు డిజైన్ చేసింది కదా, ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు ఇచ్చిన సూచన మేరకు ఆ ప్రాజెక్టు డిజైన్ అయింది, దాని ప్రకారమే రీఅలైన్మెంట్ అయింది. కాబట్టి ఎక్కడ కూడా kcr గారు సొంతంగా నిర్ణయం తీసుకున్నది ఏం లేదు. ఈ ప్రభుత్వానికి నీళ్ళు ఇవ్వడం చేతగాక, ఈ ప్రభుత్వానికి నీళ్ళు ఇవ్వడం ఇష్టం లేక telangana రైతాంగాన్ని ఆ, ఎండబెట్టాలనే ఉద్దేశంతోనే ఇవాళ congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. కానీ దీన్ని ఎవరు నమ్మరు. ఇప్పటికి telangana ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది. అర్థం కావాల్సింది congress నుండి ఢిల్లీ పెద్దలకు అర్థం కావాలి. వీళ్ళు ఈ రకంగా దుష్ప్రచారాలు చేస్తూ congress పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తారనే విషయం ఇవాళ రాహుల్ గాంధీకి అర్థం కావాల్సి ఉంది.
ఓకే, అండ్ ఇప్పుడు అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజ్ గారు కూడా అంటే bjpలో విలీనం చేస్తారేమో అనుకుంటూ ఒక ఆడియో లీక్ అవ్వడం అనేది జరిగింది. నిజంగా brs bjpలో కలవబోతుంది అనుకోవచ్చు?
అవన్నీ చిన్న పిల్లల చేష్టలు. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా పనిచేసి రెండు సార్లు విప్పుగా పనిచేసిన గువ్వల బాలరాజు గారు bjpలో వీళ్ళని చేస్తామని ఎవరైనా నీతోని ఎవరైనా kcr గారు చెప్పిరా, ktr గారు చెప్పిరా, harishrao గారు చెప్పిరా, brs పార్టీ ఎవరైనా చెప్పిరా? ఎవరైనా ఒత్తిడి చేస్తే చేయొచ్చు, కానీ కల్పన కల్పతన పార్టీ ఇష్టం, అధినాయకత్వం ఇష్టం కాదు. ఎప్పుడైనా అడిగిరా ఒక ఎమ్మెల్యేగా మహబూబ్నగర్ జిల్లాలో ఒక ముఖ్యమైన నాయకుడు, నేను ఎప్పుడైనా ఒపీనియన్ అడిగిరా? నువ్వు జిల్లా పార్టీ అధ్యక్షునివి, వీళ్ళని ఎప్పుడైనా ఒపీనియన్ అడిగారా? ఎవరు అడగకముందు గాలి వార్తలకు స్పందించి ఆ నెపంతో రాజీనామా వేయడం అనేది అది అది ఇల్లి అది చిల్లి ఏం నష్టం కానీ మా పార్టీ ఇప్పటికే చాలా మంది సీనియర్ నాయకులు అందరూ చివరి harishrao గారు ఇక్కడ కలసడానికి telangana భవన్కి వచ్చారు.
బీఆర్ఎస్ ఏమైనా నష్టం?
ఒక్క కార్యకర్త కూడా brs పార్టీ దాటి ఎవరు బయటకు వెళ్ళారు.
నిజంగా అంటే గతంలో సీఎం రమేష్ గారు చెప్పారు, కవిత గారు కూడా ప్రస్తావన చేయడం అనేది జరిగింది. నిజంగా brs bjpలో రేపున్నాడని విలీనమయ్యే అవకాశం ఉంది.
ఇప్పుడు ఎవరు చెప్పినా విలన్ చేస్తా అని చెప్పి ఎవరు అన్నట్టు ఎవరు చెప్పలే. వాళ్ళు అడుగుతున్నారు అనే ప్రపోజల్ పెట్టారు తప్ప మేము చేయాల్సిన అవసరం మాకు లేదు. brs పార్టీ నిలబడుతుంది. congress bjp ధీటుగా ఈ రా దేశంలో ఎదిగే పార్టీ brs పార్టీ.
అండ్ సరదా కోసం రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు అనుకోండి.
చేయలేరు కదండి. ఇప్పుడు సరదా కోసం మా చాలా మంది మా నాయకులు కూడా అరెస్ట్ చేద్దామని తెచ్చారు. ఇవాళ కోర్టులు ఉన్నాయి కదా, న్యాయస్థానాలు కళ్ళు మూసుకొని బెయిలిస్తాయా? కళ్ళు మూసుకొని రిమాండ్ చేస్తారా? చూస్తారు కదా, నేను ఆధారాలు ఉండాలి కదా. ఏం ఆధారాలు లేవు. ఇప్పుడు నన్నే నాలుగైదు సార్లు జైలు పంపితే చెప్పి అరెస్ట్ చేసి తీసుకుపోయి కోర్టు దగ్గర తీసుకుపోయి కోర్టు మొండి మొట్టికి వేలేసింది. అసలు లేకపోతే సెక్షన్ జైల్లో వీళ్ళు ఎట్లా అరెస్ట్ చేస్తారు అని చెప్పి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిమని చెప్పింది. అట్లా ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఏం తప్పు అని kcr గారు అరెస్ట్ చేయమని చెప్పి ఏ కోర్టు ఇస్తాయి?
అండ్ ఒక బీసీ నాయకుడిగా చెప్పండి, ఈ రోజు ఢిల్లీలో దీక్ష చేస్తున్నారు కదా congress వాళ్ళు, ఏమంటారు?
ఇప్పుడు congress పార్టీకి చిత్తశుద్ధి లేదు. మొన్ననే రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, బీసీలకు ద్రోహం చేసింది మేమే, congress పార్టీ ద్రోహం చేసిందని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పినాక ఇంకా వాళ్ళని ఎవరు నమ్ముతారు congress పార్టీని? వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే అసలు brs పార్టీ telangana భవన్లో ktr గారు బీసీ నాయకులు అందరితో సమావేశం పెట్టి డెడికే డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసిన దానికి చట్టబద్ధత ఉంటుందని చెప్పి చెప్పిన తర్వాత కూడా మీరు కమిషన్ వేసింది. ఆ కమిషన్ కూడా సర్వే చేసిందా?
నిలబడిన సర్వే చేసారు మీరంతా. ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చేశారు. ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా చేసే సర్వేను ఇవాళ సుప్రీంకోర్టు ఒప్పుకోదు, హైకోర్టు ఒప్పుకోదు, ఏ కోర్టు కూడా ఒప్పుకోదు. కాబట్టి అది నిలబడదు అనేది మీకు తెలుసు. కావాలని చెప్పే బీసీలను తప్పుదారి పట్టించడానికి, ఎన్నికలను వాయిదా వేయడానికి, స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ఎక్కడ ఓడిపోతారన్న భయంతో తాపో ఎజెండా ముందు తీసుకొచ్చి దాడివేత ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు పెట్టినా గెలిచేది BRS పార్టీ.